ఆంధ్రప్రదేశ్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఏపీ పీసీసీ చీఫ్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు ఆదిలోనే జగన్ మరోసారి షాక్ ఇచ్చారు. తాజాగా ఇటీవల తన కుమారుడు రాజారెడ్డి వివాహం ముగించుకున్నారు వైఎస్ షర్మిల. వివాహం ముగిసిన అనంతరమే మరింత దూకుడుగా వెళ్తుందేమో అన్న అభిప్రాయంతో మనం ముందు నుంచి ఉన్నమాట నిజమే. తాజాగా ఆమె రావడం రావడమే చాలా ఘాటుగా మరింత దూకుడుగా వెళ్లేందుకు సిద్ధపడ్డట్టుగా తెలుస్తుంది. బెంగళూరు నుంచి గన్నవరం విమానాశ్రయంకు చేరుకున్నారు నిన్నే. ఇక అక్కడి నుంచి రోడ్డు మార్గాన బాపులపాడు మండలం అంపాపురం బయలుదేరి వెళ్ళిన వైఎస్ షర్మిల రాజారెడ్డి సన్నిహితుడు కేవీవి రామచంద్రరావు నివాసానికి వెళ్ళి అక్కడ బస చేసినట్టుగా తెలుస్తుంది. కట్ చేస్తే ఇక షర్మిల వచ్చిందో లేదో మరింత దూకుడు పెంచేందుకు సిద్ధపడ్డారు. తాజాగా Appcc Chief YS Sharmila Reddy గారిని హౌస్ అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తుండటంతో పార్టీ కార్యాలయంలో ఆంధ్రరత్న భవన్లోనే ఈ రాత్రి గడిపారు ఆమె. అక్కడే ఆమె బస చేశారు, అక్కడే నిద్రపోయారు. అవసరమా చెప్పండి? కుమారుడి వివాహం అయిపోయిందో లేదో మళ్ళీ జగన్ పైపు ఇక వేగంగా మరింత దూకుడుగా వెళ్లేందుకు ఆమె రెచ్చిపోయారు. నిరుద్యోగుల సమస్యలపై కాంగ్రెస్ పార్టీ సచివాలయం ముట్టడి అంటూ ఏకంగా ఆంధ్రప్రదేశ్లో ఉద్రిక్తకు దారితీసేలా ప్రయత్నాలు చేశారు. కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నారు అందుకే పోలీసులు. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలను కూడా పోలీసులు అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం అయ్యిందో లేదో ఆమె అప్పటికే హౌస్ అరెస్ట్లోకి వెళ్ళిపోయారు. ఆంధ్రరత్న భవన్లోనే ఆమె నిద్రపోయారు. బయటకు వస్తే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అంటూ ముందు జాగ్రత్తగా ఆమె ఈ చర్యలు తీసుకున్నారు. వాస్తవానికి అరుణ్ షర్మిలని అరెస్ట్ చేయడంలో కానీ, ఇంకేదన్నా అడుగులు ఆమె గట్టిగా వేస్తే లోపలేయడంలో కానీ పోలీసులు ఎక్కడ వెనకడుగు వేయరు. పార్టీ క్యాడర్ అంతా ఒకవైపున ఉంటే తాను మాత్రం ఇమేజ్ను డ్యామేజ్ చేసే కార్యక్రమం మొదలు పెడతానంటే ఎవరెందుకు ఊరుకుంటారు చెప్పండి? అందులో కాంగ్రెస్ పార్టీలోకి ఏ ఫార్ములాతో వెళ్ళిందో తెలియదు, ఎందుకు ఈ కార్యక్రమాలు చేస్తుందో తెలియదు. ఆవేశమైన మాటలు, రెచ్చగొట్టే తనం తప్ప మరొకటి కనిపించడం లేదు ఇక్కడ. ఏదేమైనా షర్మిలను ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అసలు పట్టించుకోవడం కూడా లేదు. ఇటీవల జగన్ను కాదని మంగళగిరి ఎమ్మెల్యే ఆల రామకృష్ణారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో షర్మిల అధ్యక్షతన చేరారు. ఆయనకు సినిమా అప్పుడే అర్థమైంది. వెంటనే మళ్ళీ జగన్ వైపు వచ్చి సారీ చెప్పి జగన్ అన్నతో నడుస్తాను, జగన్ అన్న ఏది చెబితే అది చేస్తాను అని అని చెప్పడం జరిగింది. ఇది అసలైన ప్రాక్టికల్గా ఇంప్రూవ్మెంట్ అంటే. షర్మిలను నమ్మే పరిస్థితి ఏమాత్రం లేదని కూడా ఆయన కుండబద్దలు కొట్టారు. ఆయనే కాదు, ఆయన పక్కన నిలబడ్డ రాఘవారెడ్డి గారు సైతం తెలంగాణలో ఎంత మాత్రం తాను రాజకీయం చేసిందో, ఏం అక్కడేం తాను తప్పులు చేసిందో అన్నీ చెప్తున్నారు బయటకు వచ్చి. ఇవన్నీ చూస్తున్న ప్రజలకు ఒకటి అర్థమవుతుంది, షర్మిలను నమ్మితే మొదటికే మోసం వస్తుందనేది. ఇవన్నీ కూడా రాజకీయ స్టంట్స్ తప్ప ఫలితాలకు దారితీసే అంశాలైతే కావు.